అయితే నిన్న మొత్తానికి కేసిఆర్ మళ్ళా భారీ బహిరంగ సభ నిర్వహించిండు. ఇది వచ్చేసి చేవెళ్ళ బారాస సభకు హాజరైనటువంటి కార్యకర్తలు, ప్రజలు చూడురిగో, అమ్మ లక్షల కొద్దీ వచ్చిరుగా జనాలు మొత్తం మీద. రే కేసిఆర్ మీద మంచి నమ్మకంతో ఉన్నటువంటి ప్రజలు రేవంత్ రెడ్డి మూడు నెలలలో సాధించినటువంటి ఘనకార్యం ఏందయ్యా అంటే ఇగో ఇదే ఘనకార్యం. ఈ లక్షల మందిని వెనకకు పంపించిండు. మీ అందరికీ నేనేదో చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, పిండా కూడు చేస్తానని చెప్పి అబద్ధాలు పలికి మొత్తం మీద ముఖ్యమంత్రి హోదాలో కూర్చుండి ఇవాళ వీళ్ళందరినీ అమాయకులను చేసి పడేసిండు. ఇంతమంది మన్ ఇంతమంది జనాలని, కార్యకర్తల్ని, ఈ జనాలు, ఈ పబ్లిక్ అంతా చూడుర్రి, చూస్తేనే అర్థమైపోతుంది. ఇంతమంది రావడానికి కారణం ఏవలయ్యా అంటే అది రేవంత్ రెడ్డి చేసుకున్న ఘనకార్యమే. నమ్మి ఓట్లేసిరు, పాపం ఏమో చేస్తాడు అనుకున్నారు, కానీ అది కూడా ఆయనేమో ఆయనేమో చేస్తాడని ఓట్లేయలే. కేసిఆర్ చేసినటువంటి నిర్వాహకం వల్ల కూడా తప్పిదంగాలే. కొంతమంది ఉన్నారు కదా చోటా మోటా లీడర్లు, ఆ పక్క పొంటి ఈ ఎంపీపీలో, జెడ్పీటీసీలో ఆ చోటా మోటా లీడర్లు, ఆ చిన్న చిన్నగా అక్కడక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, వాళ్ళ నిర్వాహకంతోనే ఇవాళ కేసీఆర్కి ఈ దెబ్బ, కేసీఆర్కి ఈ దెబ్బ, ఈ దెబ్బ మామూలు దెబ్బ దాకలే. మొత్తానికి మళ్ళా జనాలంతా ఒక ఆలోచనకు వచ్చిర్రు చూడుర్రి, కేసీఆర్ను మన దేవుణ్ణి అనవసరంగా ఓడగొట్టుకున్నాం అనేటువంటి ఆలోచనతో ఇంతమంది జనాలు, ఇగో పబ్లిక్ చూడుర్రి ఎట్లున్నారు. ఈ కాంగ్రెస్ మెడలు వంచే అంకుశం బారాస. ఈ ఈ జనాలందరినీ చూసి రేవంత్ రెడ్డికి మళ్ళా దడపుచ్చుకుంటుంది. ప ప్రగతి భవన్ గోడలు కూలగొడతాం, నేను మీ రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తున్నా అన్నప్పుడు కేకలు, ఓ కేరింతలు, డప్పు వాయిద్యాలు, మొత్తం బాండ్ బ్యాండ్ భజానాలు మోగించారు చూడు. అవన్నీ మళ్ళీ కళ్ళల్లో తిరుగుతున్నాయి. ఇగో ఈ జనాలను చూస్తే మళ్ళీ భయం పుచ్చుకుంటుంది ఇక రేవంత్ రెడ్డికి. అయిపోయింది ఈ పని, కథం. ఈ కథలన్నీ చూస్తూనే అర్థమైపోయింది. ఇందుకే ఈ సోనియా గాంధీ, ప్రియాంక, రాహుల్ వీళ్ళందరూ జర దూరం దూరం ఉంటారు తెలంగాణ రాష్ట్రానికి, ఇదే కారణం. అంకుశం భారాస. ఇక పథకాలను నిర్వహించలేని అసమర్థ ప్రభుత్వం ఇది. ఏం నిర్వహిస్తుంది పథకాలని? ఏం నిర్వహిస్తుంది? ఏం లేవు అందులో. డొల్లా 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 మాటలు, ఉత్త షిప్ప, ఉత్తదే షిప్ప మాట. అలా మాట మాటలు తప్ప ఆ డబ్బాలు ఏం లేవు. ఖజానాలు ఏం డబ్బా అయిపోయింది. మాటలు మాత్రం బోలెడున్నాయి. ఇక దళిత బంధు చెక్కుల్ని వెనక్కి తీసుకుంది. దళిత బిడ్డలతో కలిసి అంబేద్కర్ విగ్రహం వద్ద దీక్ష చేస్తా. ఇక దళిత బంధు చెక్కులు కొంతమందికి ఇచ్చిండ్రంట, ఆ చెక్కులన్నీ వెనక తీసుకున్నదట. గింత నిర్వాకమా, గింత దుర్మార్గమా? దళిత బంధు మళ్ళీ కొందరికి ఇస్తే ఏడ దొరకబట్టి తంతరో నన్న భయంతో, ఇంత ఏడ గుద్దుతారో ఏడ చంపుతారో అనే భయంతోనే ఆయనతో మళ్ళీ ఉన్న దళిత బంధు చెక్కులు ఆయనతో వెనక్కి తీసుకున్నారట. ఎన్నో వచ్చినాయో ఆ చెక్కులు, మరి ఆయనతో ఆ చెక్కులు వెనక్కి తీసుకున్నారట. భయం.
ఇక దళిత బిడ్డలతో కలిసి అంబేద్కర్ విగ్రహం వద్ద దీక్ష చేస్తా. ఇక మత పిచ్చి పెంచడం తప్ప భాజపా చేసింది ఏముంది? ఇక బీజేపీ ప్రయత్నం మతాలతోని బీజేపీ రాజకీయం చేస్తుంది. ఇక వీళ్ళు మహిళలతోని, రైతు మన ఏది విద్యార్థులతోటి వీళ్ళకు మాయమాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకాలు. మొత్తం మీద రెండు పార్టీలు మంచి నాటకాలు ఆడుతున్నాయి. ఆ పార్టీకి ఓటేస్తే మోటార్లకు మీటర్లు పెడతారు. చేవెళ్ల సభలో కేసిఆర్ ఇక అభివృద్ధి కొనసాగాలంటే బారాసాకే ఓటేయాలి. ఏదేమైనా బారాసాకే ఓటు వేయాలి అనడానికి అసలు నోరెట్లా వస్తుందయ్యా? మరి ఎందుకు చెప్తున్నా, నేను కూడా ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఈ బీఆర్ఎస్ అనేది మనం తీసుకొచ్చుకున్న పార్టీ, తెలంగాణకు ఆ అన్నం పెట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ ఏదయ్యా అంటే బీఆర్ఎస్. ఇవాళ కేసీఆర్ బీఆర్ఎస్ ఇవాళ కేసీ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తర్వాత కేసీఆర్కు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, కష్టపడి తెలంగాణ తీసుకొచ్చింది కాబట్టి తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనలు ఉన్నాయి ఎవరికి? కేసీఆర్కు. ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆలోచనలు ఎట్లా ఉన్నాయంటే, కేసీఆర్ గతంలో నన్ను అరెస్ట్ చేసిండు, కేసీఆర్ గతంలో నా మీద అనేకమైనటువంటి ఆరోపణలు జరిగినాయి, కేసీఆర్ కేసీఆర్లో ఆ కుటుంబంలో ఉన్నటువంటి మొత్తానికి హరీష్ రావు అయినా, కేటీఆర్ అయినా, కవితనైనా, ఇలా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయము ఒక కక్షపూరితమైనటువంటి రాజకీయం. ప్రజల గురించి పట్టించుకోవడం పక్కన పెట్టి ఎంతసేపు కేసీఆర్ బీఆర్ఎస్ ఇగో వీళ్ళ మీదనే పడుతున్నటువంటి రేవంత్ రెడ్డి తొమ్మిదిన్నరేళ్ల పాటు నిరంతర కరెంటు ఇచ్చాం, కేసీఆర్ దిగిపోగానే కరెంటు ఎందుకు మాయమైపోయింది తెలుసు, అది ఎందుకు మాయమైపోయిందో. ఇక ఇంటింటికి తాగునీరు అందించిన అద్భుత పథకం మిషన్ భగీరథ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేతకానితనం వల్ల తాగునీరు లభించడం లేదు. అమల్లో ఉన్న పథకాలను కూడా నిర్వహించలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఇది. దీన్ని సరిచేయడానికి ఈ పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. కాంగ్రెస్ మెడలు వంచే అంకుశం బారాసాయే. అందుకే అన్ని స్థానాల్లో బారాసా అభ్యర్థులను గెలిపించాలి. లేకపోతే ఏం చేయకపోయినా ఇక ప్రజలు మాకే ఓటేస్తారనేటువంటి అభిప్రాయం కాంగ్రెస్కు కలుగుతుంది అని ఇక మొత్తానికి కేసీఆర్ చెప్పినటువంటి మాటలు ఇగో ఇట్లా ఉన్నాయి. నా చేవెళ్ళ బహిరంగ సభ, చేవెళ్ళ సభలో మాట్లాడినటువంటి కేసీఆర్ ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఏం ఆలోచించుకోవాలి అంటే ఇగో ఇట్లా ఉంది రాజకీయము. రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి రాజకీయం ఎట్లా ఉందంటే ఇట్లా ఉంది మొత్తం టోటల్గా. తను కక్షపూరితమైనటువంటి రాజకీయం చేస్తుండు, కక్ష పెంచుకున్నాడు. కేసీఆర్ను, హరీష్ రావును, కవితని, ఆ కేటీఆర్ను వీళ్ళందరినీ ఎట్లా నేను ఏం చేయాలి, గతంలో నా మీద వీళ్ళు ఆ చర్యలు తీసుకున్నారు, జైల్లో వేచినారు, ఇవన్నీ చేసినారు కదా, ఆ ఆలోచనతో ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి. ముఖ్యంగా అదే ఆలోచనతో ఉన్నాడు, మొత్తం మీద అదే ప్రయత్నంలో ఉన్నాడు. మిగతాది రెండో పేజీలో ఉన్నట్టుంది వార్త.
కాంగ్రెస్ మెడలు వంచే అంకుశం భారాసదే. ఇక చూడరు ఇక్కడ జనాలను చూస్తే అర్థమైపోవట్లే. చేవెళ్ళ భారాస సభకు హాజరైనటువంటి కార్యకర్తలు ప్రజలు దండిగా వచ్చారు. కార్యకర్తలు ప్రజలు అడ్డగోలుగా వచ్చారు. ఇక దీన్ని చూసి రేవంత్ రెడ్డికి ఆల్రెడీ దడ పుచ్చుకుంటుంది. రేవంత్ రెడ్డికి దడ పుచ్చుకుంటుంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినామంటే భయం. ఇక ఓటమి భయం అందుకున్నట్టే రేవంత్కి, తప్పేం లేదు అందులో. ఇంకా ఇలా నేడు మిగతా అభ్యర్థులను ఖరారు చేస్తాడంట. ఏం ఖరారు చేస్తాడో అభ్యర్థులను? ఇక కాంగ్రెస్ బాజాలపై కేసీఆర్ విమర్శలు గుప్పించిండు మొత్తం మీద. ఇక తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించి మొత్తానికి కేసీఆర్ ప్రసంగించారు. ఇక చేవెళ్ల సభలో మొత్తానికి హాజరైనటువంటి కేసీఆర్ వేదికపై సురభి, ఇక వాణిదేవి, సబితారెడ్డి, మొత్తానికి కాళీ యాదయ్య, కాసాని జ్ఞానేశ్వర్, ప్రకాష్ గౌడ్, పొన్నాల లక్ష్మయ్య, ఇక వీళ్ళందరూ మొత్తం మీద సభలో హాజరైనరు. ఇక మోసకారి కాంగ్రెస్కు చురుకులు వేస్తేనే ఇక పనులు అవుతాయి, మౌనంగా ఉంటే మన సమస్యలు పరిష్కారం కావు. ఇక నేను బతికి ఉన్నన్ని రోజులు తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేస్తా, తెలంగాణ అభివృద్ధి జరగాలంటే భారాసను గెలిపించి కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి అని కేసీఆర్ పిలుపునిచ్చారు. ఇప్పుడన్నా జనాలు కొంచెం కళ్ళు తెరుచుకోండి, కళ్ళు తెరవాలి కొంచెం. పోయినసారి తప్పు చేసినాం, మొన్న ఎన్నికల్లో తప్పు చేసినాం, ఆ తప్పులను సరిదిద్దుకోవాలంటే ఇక కేసీఆర్ చెప్తున్నటువంటి మాటలు. రాష్ట్రము వచ్చిన కొత్తలో కరెంటు కోతలు కాలిపోయాయి, మోటార్లు పేలిపోయాయి, ట్రాన్స్ఫార్మర్లు ఇక నీళ్ల కష్టాలు ఉండేవి. కానీ వాటిని అధిగమించి రైతాంగాన్ని కాపాడుకున్నాం. రైతుల సంక్షేమం కోసము పట్టుపట్టి ఐదు పథకాలను అమలు చేశాం. ఎకరాకి పదివేల చొప్పున రైతు బంధు ఇచ్చాం. ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ అందించాం. ఐదు లక్షల రైతు బీమా అమలు చేశాము. పంటలను కొనుగోలు చేసి రైతుల్లో ఒక ఆత్మవిశ్వాసం కల్పించాం. ఇక పదకొండు వందల గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేసి జూనియర్ కళాశాలలుగా అభివృద్ధి చేశాం. అన్ని వర్గాల విద్యార్థులకు ఇరవై లక్షల విదేశీ స్కాలర్షిప్లు ఇచ్చాం. దళిత బంధు ద్వారా ఒక్కో దళిత కుటుంబానికి పది లక్షల అందించాం. ఇక గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చాం. మత్స్యకారుల కోసం చేపలు పంచాం. చేనేత కార్మికులకు పని కల్పించాము. గౌడ సంస్థలకు మొత్తానికి అండగా నిలిచాము. బీసీ బంధుతో బలహీన వర్గాల వారిని ఆదుకున్నాం. కానీ ఇప్పుడు అవన్నీ పోతుంటే ఇప్పుడు అవన్నీ పోతుంటే బాధ కలుగుతోంది. కాంగ్రెస్ వాళ్ళు దళిత బంధు కింద పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. కానీ ఐదు నెలలు గడిచినా ఒక్కరికి కూడా ఇవ్వలేదు. దళిత బంధు కింద పన్నెండు లక్షలు ఇస్తానన్నాడట. ఒక్కరికి కూడా ఇంతవరకు ఏమీ ఇయ్యలే. ఇక భారాస హయాంలో మంజూరు చేసినటువంటి దళిత బంధు చెక్కులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. బీఆర్ఎస్లో ఇచ్చినటువంటి కొన్ని చెక్కులు ఉన్నాయి కదా దళిత బంధు చెక్కులు, ఆ చెక్కులను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనతో వెనక తీసుకున్నది. మరి ఆ పైసలన్నీ ఏం చెప్తుందో? ఆ బి మన రైతుల కోసము రైతు బంధు వేసిన పైసలు, ఈ దళిత బంధు చెక్కులు ఇవన్నీ వీళ్ళే తీసుకున్నారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని కొనసాగిస్తుందా లేదా ఆ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న దళిత బంధు లబ్ధిదారుల దళిత బిడ్డలతో కలిసి సచివాలయం వద్దనున్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద దీక్ష చేస్తానని, ప్రభుత్వం మెడలు వంచి దళిత బంధు ఇప్పిస్తామని కూడా చెప్తున్నటువంటి కేసీఆర్. కాంగ్రెస్ ఎన్నికల హయాంలో అన్ని గంటలు అన్ని పంటలు కొంటామన్నారు, ఇక బోనస్ ఇస్తామన్నారు, కానీ ఏదీ లేదు. ఆడపిల్లలకు స్కూటీలు కొనిస్తామన్నారు, స్కూటీలు లేవు, కానీ భయంకరమైన లూటీలు చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ ఎందుకు పోయింది? నిర్మాణాలకు ఎందుకు అనుమతులు ఇవ్వడం లేదు? పార్లమెంటు ఎన్నికల్లో ఓట్ల కోసం వచ్చేటువంటి కాంగ్రెస్ నాయకులను ఎక్కడికక్కడ నిలదీయండి. ప్రతి ధాన్యపు ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వం కొనాలి. హామీలను అమలు చేసేదాకా వెంటాడుతామని చెప్తున్నటువంటి కథ. భాజపాకు నూకల బుక్కి భాజపాకు నూకలు బుక్కిద్దాం. మొత్తానికి పదేళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భాజపా మత పిచ్చి లేపడం తప్ప ఏదైనా మంచి పని చేసిందా? ఆ పార్టీలో చేరడమే లేదా చేరడమా ఇక లేదా జైలుకు పోవడమా అన్నట్లు పరిస్థితి అన్నట్లుంది పరిస్థితి. అయితే మోదీ లేదంటే ఈడీ, ఏదైనా ప్రజాస్వామ్యం, ఏదైనా దేశాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పద్ధతి. ఇక మొత్తానికి దేశము మొత్తం మీద నూట యాభై వైద్య కళాశాలలు మంజూరు ఆ చేసిన తెలంగాణకు ఒక్కటి ఇవ్వలేదు. కేంద్రం నూట యాభై వైద్య కళాశాలలు మంజూరు చేస్తే తెలంగాణ రాష్ట్రానికి ఒక్కటి ఇయ్యలేదు. ఇవాళ ముప్పై కాలేజీలు కట్టిండు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కట్టినటువంటి ఘనత కేసీఆర్ది. ఇవాళ ఒక్కటి ఇవ్వలేదు, ఒక్క నవోదయ పాఠశాల కూడా మంజూరు చేయలేదు. వందకి పైగా లేఖలు రాశా, స్వయంగా మోదీని కలిసి విన్నపించా, అయినా ఇవ్వలేదు. ఇక సీలేరు ప్రాజెక్టు సీలేరు ప్రాజెక్టును ఏపీకి అప్పగించింది భాజపా. మన ఐటీఐ IT ఐఆర్ను రద్దు చేసింది వాళ్లే. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టలేదు.